Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి దివాళీకి ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. మోతీచూర్ లడ్డు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. సేమ్ అదే విధంగా మనం సగ్గుబియ్యంతో లడ్డు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, సేమ్ చూడ్డానికి మోతీచూర్ లడ్డు లాగానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది.
ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఈ విధంగా ఒక బౌల్ తీసేసుకొని దీనిలో ఈ విధంగా సన్నగా ఉన్న సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా సన్నగా ఉండాలన్నమాట. ఇవైతేనే మనకి లడ్డు టేస్ట్ బాగుంటుంది. ఇవి ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి ఒక two to three times wash చేసేసుకోవాలన్నమాట నీట్గా. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్తో వన్ కప్ వాటర్ యాడ్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి, లేదా six to eight hours compulsory soak చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎయిట్ అవర్స్ తర్వాత తీసాను, మంచిగా నానిపోయాయి. స్ట్రైన్ చేసేసి పక్కన ఉంచేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా ఒక ప్యాన్ తీసేసుకొని దీనిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకోవాలి.
ఈ లడ్డూకి మనకి గీ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఈ విధంగా గీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఎయిట్ టు టెన్ క్యాషు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ క్యాషు వచ్చేసి మనం లడ్డు మీద గార్నిష్ కోసం యూజ్ చేస్తాము కాబట్టి ఈ విధంగా గోల్డెన్ కలర్ రాగానే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇదే బౌల్లో మనం ముందుగా స్ట్రైన్ చేసి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, అవి కూడా యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. సగ్గుబియ్యం యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనం ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం గీ యాడ్ చేసాం కదా, ఆ గీనే సరిపోతుంది. మీరు క్వాంటిటీ కనుక ఎక్కువ తీసుకుంటే గీ కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే సగ్గుబియ్యం అనేది ఉండలు కట్టేస్తాయి. ఈ విధంగా దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
ఇక్కడ మనకి సగ్గుబియ్యం కుక్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి. జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో మెత్తగా కుక్ అయిపోతాయి. చూ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేత్తో మ్యాష్ చేయగానే మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి సగ్గుబియ్యం మంచిగా కుక్ అయిపోయినట్లు. నెక్స్ట్ దీనిలోనే మనం ఏ కప్తో అయితే సగ్గుబియ్యం యాడ్ చేసుకున్నామో అదే కప్తో ముప్పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి సగ్గుబియ్యం మంచిగా కుక్ అయిపోయిన తర్వాతే షుగర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ముందుగా షుగర్ని యాడ్ చేసేస్తే స్వీట్ యాడ్ చేసిన తర్వాత సగ్గుబియ్యం కుక్ అవ్వదు కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, షుగర్ యాడ్ చేసిన తర్వాత కూడా ఇది అనేది కొంచెం లూజ్ అవుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూనే ఉండాలి. నెక్స్ట్ దీనిలోనే మీ దగ్గర ఆరెంజ్ ఫుడ్ కలర్ ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. నా దగ్గర ఆరెంజ్ లేదని నేను ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేశాను.
వాటర్లో మిక్స్ చేసి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా డైరెక్ట్గా అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మనం షుగర్ ఇంకా ఫుడ్ కలర్ యాడ్ చేసాము. చూస్తున్నారు కదా, టెక్స్చర్ అనేది కొంచెం లూజ్ అయిందనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్యాన్కి ఏమీ అంటుకోకుండా ఉండాలండి. చూపిస్తున్నాను కదా నేను, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ప్యాన్కి ఏమి అంటుకోకుండా సపరేట్ అవ్వాలన్నమాట. ఇదే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేయాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఈ విధంగా చేతికి కొద్దిగా గీ అప్లై చేసుకొని లడ్డూలా చుట్టేసుకోవడమేనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనం ముందుగా క్యాష్యూని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదొకటి యాడ్ చేసుకొని లడ్డూలా చుట్టేసుకోవడమే అనమాట. ఈ దివాళీకి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. లడ్డూలన్నింటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. సగ్గుబియ్యం కనుక నా ముందే నానబెట్టేసుకుంటే జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుందండి. అంత క్విక్ రెసిపీ, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.